ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి ఒక సన్నాసి గురించి. ఎందుకంటే ఆ మాట మామూలుగా అయితే నువ్వు వాడను కదా, మనం ఎక్కువ మాట్లాడం. కాకపోతే ఇప్పుడు మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ సన్నాసి ఎక్కువ ఏ మాటలు మాట్లాడుతుంటాడు. ప్రతి ఒక్కరిని ఆయనకి ఇష్టం లేకపోతే ప్రతి ఒక్కరిని సన్యాసి అని మాట్లాడతారు కాబట్టి మనం కూడా అదే సంబోధిద్దాం. ఈ సన్నాసి అనే mallanna అయితే మనందరూ తెలిసిందే. ఇప్పుడు తీన్మార్ mallannaగా పేరు గాంచిన ఆయన ఎమ్మెల్సీ కూడా చేస్తున్నాడు. గౌరవిద్దాం. ఓకే, ప్రస్తుతానికైతే ఎమ్మెల్సీగా చేస్తున్నారు కాబట్టి సరే, ఎమ్మెల్సీ పదవిని పక్కన పెట్టేస్తే ప్రస్తుతం theenmar mallanna అనే సన్యాసి ఒక సీన్ గురించి ఒక కంప్లైంట్ ఇచ్చాడు. pushpa 2 cinema గురించి ఒక కంప్లైంట్ అయితే ఇచ్చాడు. ఏదైతే టాయిలెట్ పోస్తాడు కదా అల్లు అర్జున్, దానికి భన్వర్ సింగ్ దానిలో ఉంటాడు. దాని నుంచి మునిగి పైకి వస్తాడు. ఆ సన్యాసి అంటాడు ఆ నీళ్ళు తాగాడు అంటాడు. సరే తాగాడు, ఏది చేశాడు, ఆ కారును గుద్దితే ఆ కారు వెళ్ళి దాంట్లో పడిద్ది. దాని నుంచి బయటకు వచ్చే ముందు టాయిలెట్ పోసుకుంటాడు. జరిగిపోయింది సీన్ అది. ఆ సీను సినిమా నుంచి తీసేయాలని అయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళాడంట. ఈ సన్యాసికి ఆ సీన్ గురించి నేను మాట్లాడే ముందు మిగతా విషయాల గురించి నేను మాట్లాడతా. ఈ సన్యాసి ఏం చేస్తాడంటే ప్రతిసారి కూడా ఈయన ఎక్కడి నుంచి వచ్చాడు, ఒక జర్నలిస్ట్గా ఒక ఛానల్లో తీన్మార్ mallannaగా ఒక షో చేసుకుంటూ అక్కడ నుంచి బయటకు వచ్చి తర్వాత అక్కడ నుంచి బయటకు వచ్చి యూట్యూబ్ ఛానల్ పెట్టాడు. యూట్యూబ్ ఛానల్ ద్వారా పైకి ఎదుర్కొంటూ వచ్చి ఇప్పుడు ఎమ్మెల్సీ కూడా అయ్యాడు. నేనేం తప్పట్టట్లే, ఆయన ఎదుగుదల నేను తప్పట్టట్లేదు, నేనేమీ అనట్లేదు. కాకపోతే ఈ సన్నాసి చేసే పనులు ఏంటంటే కొన్ని మంచి పనులు చేశాడు. ఏదో ప్రజలైతే తీసుకురావడము, అది కూడా అతను ఫేమ్ కోసం చేశాడనేది కొంతమంది వాదనలు ఆడతారు. అయినప్పటికీ సరే పేద ప్రజలకు ఎంతో కొంత సాయం చేశాడు అనిపించుకున్నాడు, తర్వాత సంగతి. కానీ ఈ సన్నాసి పైకి ఎట్లా వచ్చాడండి అది చెప్పండి. ఒక జర్నలిస్టు ఎంత శాలరీ వస్తుంది? ఆ తర్వాత సరే జర్నలిస్టుగా వదిలేశాడు. అప్పుడు ఆయన బ్రతుకేంటి? ఆ తర్వాత యూట్యూబ్ ఛానల్ పెట్టాడు. ఇప్పుడు ఎంతమంది యూట్యూబ్ ఛానల్ పెట్టారు? వీడికన్నా ఫాలోవర్స్ ఎక్కువ మంది ఎంతమంది ఉన్నారు? వాళ్ళందరికీ డబ్బులు రావట్లేదే, కోట్లు కోట్లు రావట్లేదే, కోట్లు కోట్లు రావట్లేదే. మరి ఇతనికి అన్ని కార్లు నుంచి వస్తున్నాయి, అంత కాన్వాయ్ ఎక్కడిది, వెనకాల జనాలు ఏంటి, ఎంతమందిని పోగు చేస్తున్నాడు, ఎలా వస్తున్నాయి డబ్బులు? దీని ప్రశ్న సమాధానం ఏమిటంటే బ్లాక్మెయిల్ చేస్తాడు. బ్లాక్మెయిల్ ఉన్న సమస్యలన్నింటినీ, ఏదైతే చిన్న చిన్న సమస్యలు ఉంటాయో పెద్దవాటికి పోడు మళ్ళీ ఈ ఎదవ పెద్దవాటికి పోడు, పెద్ద పెద్దలు జోలికి పోడు. చిన్న చిన్న సమస్యలు ఏదైతే ఉంటాయో వాటి గురించి ఏదైనా చిన్న లూపోల్, వాళ్ళు ఏదో కష్టపడి పై కూర్చుంటారు, ఎక్కడో ఒక చిన్న తప్పు చేసి ఉంటారు. ప్రతి సంస్థ కూడా ఏదో ఒక చిన్న తప్పు ఎక్కడో ఒకసారి జరిగి ఉంటుంది. ఆ తప్పును పట్టుకొని ఈ సన్నాసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేస్తూ ఉంటాడు. ఈ సన్నాసి రీసెంట్గా మనం చూస్తే ఇదే కాంగ్రెస్ రాకముందు ఈ కంట్రీ డిలైట్ అనే పాల మీద అయితే ఒక ఎలిగేషన్ అయితే రావడం చూసాం. ఇంత మందం మేగడ వస్తుందా? ఓకే, నేను ఒప్పుకుంటాను, దానిలో తప్పు జరుగుతుందా లేదా అనేది అయితే హైదరాబాద్ ప్రజలైతే వాడుతున్నారు. ప్రస్తుతం చిరంజీవి కూడా ఇప్పుడు మాట్లాడి సన్యాసి ఆ రోజు దానికి యాడ్ ఇచ్చింది డీజే టిల్లు, మిగతా వాళ్ళు ఎవరు యాడ్ ఇచ్చారు దానికి. ఇప్పుడు చిరంజీవి యాడ్ ఇచ్చాడు. చిరంజీవి యాడ్ ఇచ్చినా కదా ఒక్కసారి కూడా ఈ సోదిగాడు మాట్లాడలే. మరి ఇప్పుడు చిరంజీవిని దమ్ముంటే ఒకసారి అడుగు, నువ్వెందుకు తప్పు చేస్తున్నావు చిరంజీవి, నువ్వు కంట్రీ డిలైట్‌కి ప్రచారం చేస్తున్నావు, నీకు తాట తీస్తామని ఒకసారి మాట్లాడమని ఈ సన్యాసిని. అదే విధంగా చిన్న చిన్నోళ్ళు ఉన్నప్పుడు వీడు మాట్లాడతాడు, పెద్దలు ఉన్నప్పుడు మాట్లాడు. మరి కంట్రీ డిలైట్ అప్పుడు అంత గట్టిగా మాట్లాడినాడు ఈ సన్యాసి. ఇప్పుడు ఉంది ఏ గవర్నమెంట్? కాంగ్రెస్ గవర్నమెంటేగా, నువ్వు మద్దతు ఇచ్చిన గవర్నమెంటే కదా. మరి ఈ సన్నాసిని కంట్రీ డిలైట్ని హైదరాబాద్లో లేకుండా చేయమను, తెలంగాణలోనే కంట్రీ డిలైట్ లేకుండా చేయమని ఈ సన్యాసిని పర్మిషన్ ఇచ్చింది ఎవడు? ఆ కంట్రీ డిలైట్కి ఆ తెలంగాణలో అమ్ముకోమని పర్మిషన్ ఇచ్చింది ఎవడు? అంతకుముందున్న బీఆర్ఎస్ గవర్నమెంట్ అయితే ఇప్పుడున్న దాన్ని కంటిన్యూషన్ చేస్తుంది కాంగ్రెస్ గవర్నమెంటే కదా. మరి ఈ సన్యాసి మద్దతు ఇచ్చిన గవర్నమెంటే కదా. సీఎం చెప్పి ఆ కంట్రీ డిలైట్ తీపిచ్చేయచ్చు కదా. అలానే మిగతా చాలా పాలు చెప్పాడు, దొడ్ల పాలని, కరీంనగర్ డైరీ అని చాలా రకాల పాలు ఉన్నాయి. అలానే హిందుస్థాన్ అని, అలానే చాలా చాలా రకాల పాలు ఉన్నాయి కదా. చాలా రకాల పాలు ఉన్నాయి. ఆ పాలన్నింటిని మరి బ్లాక్ చేయించు. మరి ఆ రోజు ఏదో టెస్టులు చేసి అది చేసి పాలని దుర్మార్గం అన్నాడు. ఇప్పుడు నువ్వు అదిగా ఎమ్మెల్సీగా ఉన్నావు, మళ్ళీ నువ్వు సపోర్ట్ చేసిన వాళ్ళే సీఎంగా ఉన్నారు. మరి ఇప్పుడు చెప్పే ఎన్ని ఆ పాలని తెప్పించి మంచి స్వచ్ఛమైన పాలు అమ్మరా ఎదవా అని నేను అంటున్నా నేను డైరెక్ట్గా అంటున్నా, నువ్వు అమ్మరా అని ఎదవా అంటున్నా. సరే, ఇది ఎందుకు నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ సన్యాసికి ఏంటంటే ఫేమ్ కావాలి. ఫేమ్ అంటే ఓకే, అందరు కోరుకుంటారు, దానికి తప్పులేదు. కానీ ఈ సన్యాసి ఎలా చేస్తారంటే, ముందు సింహం ఒక దాన్ని చంపిద్ది కదా, సింహం ఒక దాన్ని ఒక జింకను ఏదైనా చంపితే తర్వాత వచ్చే హైనాలు వస్తాయి. ఈ టైప్ వీడు ఫస్ట్ అల్లు అర్జున్ ఎలిగేషన్ చేసింది, రేవంత్ రెడ్డి ఎలిగేషన్ చేశారు, జరిగిపోయింది, అంతా అయిపోయింది. ఈ సినిమాలంటే ఒకటి షార్ట్ ఉంది, ఏదైతే టాయిలెట్ పోసే సీన్ ఉంది, ఇంటర్వెల్ బ్లాక్. నేను కూడా సినిమా చూశాను, ఓకే అయిపోయింది. సెన్సార్ వాడికి తెలియదు అది సీన్ ఉంచాలా తీయాలని. ఇప్పుడు పోలీసులు మనోభావాలు దెబ్బతిన్నాయంట, తింటాయంట. పోలీసులు కూడా ఎవరు ఎలిగేషన్ చేయలే, అసలు చేయనే చేయలేదు. వీళ్ళు పోలీసుల తరపున వెళ్ళి పెట్టాడు కేసు, ఆ సీన్ తీసేయమని సినిమాలో నుంచి. నువ్వు అట్టా ఎన్ని సినిమాల నుంచి తీపిచ్చేస్తావురా పోలీసుల్ని? ఎంతమంది ఎన్ని సినిమాలు అవమానించారు నీకు తెలుసా నీకు? 100 సినిమాలు రిలీజ్ అయితే 99 సినిమాల్లో పోలీసులు అవమానించిన సీన్లు ఉంటాయి. నువ్వు తీసేస్తావు మొత్తం ఆ సీన్లన్నీ తీసేస్తావు నువ్వు. టాయిలెటే కాదు, బూట్లు కూడా నాకు ఇచ్చిన సీన్లు ఉన్నాయి, తీసిపిచ్చేస్తావా మరి అవన్నీ? అది సినిమాలో ఒక పార్టు. సరే, ఆ సినిమాలో వాడు పోలీసుని ఎదవగా చూపిస్తారు, చెడ్డోడుగా చూపిస్తారు. ఆ చెడ్డోడు చూపించిన తర్వాత చూపిస్తుంటారు. అలానే మంచి పోలీసులను కూడా అలా జరుగుద్దని చూపిస్తారు. సినిమాలో అది ఒక క్యారెక్టర్ అంతే, క్యారెక్టర్ అంతే. క్యారెక్టర్ని క్యారెక్టర్ చూడాలి. ఇంకేమనంటే ఈ సినిమా వల్ల ఏం సందేశం ఇస్తున్నారు? ఎర్రచందనం దొంగను చూపించి అంటే ఇప్పుడు అలా అనుకుంటే ఎన్టీ రామారావు గారు తీశారు, ఏఎన్ఆర్ గారు తీశారు. ఇంకా మందు తాగడం కూడా తప్పు అవుద్ది. ఏఎన్ఆర్ గారు ఎన్ని సినిమాల్లో మందు తాగాడు కదా మరి. మరి అప్పుడు ఆ సినిమా బ్యాన్ చేయాలి కదా. మీరు ప్రజలకు మందు తాగమని చెప్తున్నారని ఆ సినిమా బ్యాన్ చేయాలి కదా మీ ఉద్దేశం ప్రకారం. అదే ఈ సన్నాసికి మినిమం కామన్ సెన్స్ తెలియదు, ఏంటని తెలియదు. పొలోమని ఏదో ఒక చిన్న పాయింట్ తీసుకుంటాడు. అది చెప్పాను కదా, హైనల్లాగా ముందు సింహం వేటాడి తింటది, దాని నరక ఈడు వెళ్ళి దాన్ని వెళ్ళి గుచ్చుతా ఉంటాడు అనమాట. గుచ్చి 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 వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు రాబట్టడానికి. 1 కోటో, 4 కోట్లు, 5 కోట్లు రాబట్టడానికి. ఈ సన్నాసిని ఒక్కసారి 10 కోట్లు పెట్టి ఒక సినిమా తీయమను. మంచి సినిమా, మెసేజ్ ఓరియెంటెడ్ సినిమా తీయమను. తీసి హిట్ చేయమని చెప్పు. నేను క్వశ్చన్ చేస్తున్నా. ఈ mallanna అనే సన్నాసికి ఒక 10 కోట్లు పెట్టి సినిమా తీసి మంచి సినిమా, నువ్వు అంటున్నావు కదా మెసేజ్ లాంటి సినిమా తీయాలి, మంచి సినిమా తీయాలని, ఒక మంచి సినిమా తీసి నువ్వు హిట్ చేయి. దానికి సెన్సార్లు ఉన్నారు, వాళ్ళు చేశారు, అప్రూవల్ ఇచ్చింది, సినిమా బయటకు వచ్చి రిలీజ్ అయింది. ఇప్పుడు వచ్చి దాని మనోభావాలు దెబ్బతిన్నాయి అంటావు. పోలీసులే సైలెంట్గా ఉన్నారు, నీకు వచ్చిన దూలేంద్ర. సరే వాడేమన్నా బయట వచ్చి ఇదేసాడా? అదొక క్యారెక్టరు. ముందుగానే స్క్రోలింగ్ చేస్తారు, ఈ సినిమాలో ఉన్న పాత్రలని కలుపుతారని వేస్తారు. అది కూడా కలుపుతమనే కదా, ఆ సీన్ కూడా కలుపుతమని అర్థం కదా. అది వన్ ఆఫ్ the ఒక సీను. మరీ అంత పోలీసులను ఇబ్బంది పెట్టేలాగా అంత ఇరిటేషన్ సీన్ అయితే సెన్సార్లు ఉంచరు, వాళ్ళే తీసేస్తారు. ఇంకా రాజకీయ నాయకులను అవమానించిన సీన్లు లేవా? సీఎంలను అవమానించిన సీన్లు లేవా? ఎన్ని సినిమాల్లో ఎంతమందిని అవమానించిన సీన్లు ఉన్నాయి? అలా అనుకుంటే అసలు సినిమాలో సీన్లు ఉంటాయా? సినిమా అంతా కూడా ఒక హీరో ఉన్నాడంటే మిగతా వాళ్ళందరిని అవమానించడమే కదా, లేకుంటే ఒక విలన్ ఉన్నాడంటే మిగతా వాళ్ళందరిని అవమానించడమే కదా వాడి పని. హీరో పని అదే, విలన్ పని అదే. మీరు ఏ సీన్ అని సినిమాని తీస్తారు? మీరు ఇంకా ఎలా తీయాలి సినిమా? వీడిని చెప్పమను ఒకసారి, సినిమా స్టోరీ ఎలా రాయాలి, ఏ ఏ సీన్లు ఈ సినిమాలో ఉంచాలని. కాబట్టి ఈ సన్యాసి మళ్ళీ మొదలెట్టాడు పత్తి వ్యాపారం. నేను అదే చెబుతున్నా కదా, వీడు కంట్రీ డిలైట్ ఆ రోజు గొంతు దించుకొని ఎరిచి వాళ్ళ మీద వెళ్ళి వాళ్ళ దగ్గరకు గొడవ కూడా చేసి వాళ్ళ దగ్గర వాళ్ళ ఫైనల్గా కంట్రీ డిలైట్ మంచి పని చేశారు. నాకు తెలిసి భలే నచ్చింది. వాళ్ళు రూపాయి కూడా వీడికి డబ్బులు ఇవ్వలే, రూపాయి కూడా ఇలా వాళ్ళు కేసు వేశారు పోయి, మా ఎలిగేషన్ వేశారు, మేము గవర్నమెంట్ అథారిటీ ఇక్కడికి వచ్చాము, అన్ని ప్రూఫ్లు మా దగ్గర ఉన్నాయని వాళ్ళు గవర్నమెంట్ కేసు వేస్తే వీడికి నోటీసులు వచ్చాయి. నోటీసులు వస్తే అప్పుడు గప్చుప్పైంది వీడు ఎదవ. అదే వాళ్ళు లొంగి ఎమ్మడే డబ్బులు ఇచ్చుంటే అయిపోయి ఉండేది. మరి ఇప్పుడు ఎందుకు పోరాటలేదు ఎదవ? మరి అదే కంట్రీ డిలైట్ పాలు ఇప్పుడు హైదరాబాద్లో వస్తున్నాయి కదా, మనందరం తాగుతున్నాం కదా అదే కంట్రీ డిలైట్ పాలు. మరి ఈడు ఆపొచ్చు కదా అన్ని కెమికల్ పాలు అవన్నీ ఉంటే, మరి ఆపకుండా ఈడు ఎమ్మెల్సీ ఇప్పుడు మరి ఆపమను. ఇప్పుడున్న ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది ఎదవ. కాబట్టి ఇలాంటి నాకు mallanna అంటే రెస్పెక్ట్ ఉంది. ఎందుకంటే ప్రజలకు ఏదో కొంచెం సాయం చేస్తుంటాడు. ఏదన్నా పేద ప్రజలు వచ్చినప్పుడు డైరెక్ట్గా మిగతా వాళ్ళు ఎస్ఐలతో మాట్లాడుకుని పోలీసులతో మాట్లాడి కొన్ని మంచి పనులు అయితే చేస్తున్నాడు. కానీ ఇలా లంగా పంచాయతీలు అయితే అప్పుడప్పుడు చేస్తుంటాడు. దానివల్ల ఇది సోది వ్యాపారం. ఇట్లా లంగా పనులు మానేసి మంచిగా చేసుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మన సమాజానికి మంచి చేయని పనులు చెడు చేయకూడదు అంటారు. మరి ఏం చేసే పనులు అట్నే ఉంటాయి. సోది వ్యాపారం. కంటి డిలైట్ అంటాడు. ఇప్పుడు ఒక పాయింట్ పట్టుకున్నావు నువ్వు, కంటి డిలైట్ లేకుంటే పాలుది, దాన్ని ఏమైనా తేల్చావు నువ్వు? గవర్నమెంట్ దగ్గర పోరాడావు ఎప్పుడైనా వెళ్ళి? గవర్నమెంట్ కంప్లైంట్ ఇచ్చావు నువ్వు? ఈ ఎదవ ఇవ్వలేదు నిజంగా. ఈ ఎదవ గవర్నమెంట్ కంప్లైంట్ కూడా ఇవ్వలేదు. జస్ట్ వాడు యూట్యూబ్ ఛానల్లో ఊరికే మాట్లాడాడు తప్ప వెళ్ళి పోలీస్ కంప్లైంట్లు ఇచ్చా ఏం చేయలే. చేసి దాని గురించి ఆ కేసు గురించి పోరాడలే, కొంచెం కూడా పోరాడలేదు.
సార్ ఇప్పుడు గవర్నమెంట్ చేతుల్లో ఉంది కదా! ఇప్పుడు మరి తీసిపిచ్చేసి మంచి పాలన ఉంచు. ఓన్లీ జస్ట్ మంచి పాలన ఉంచు. ప్రజలకి, తెలంగాణ ప్రజలకి, హైదరాబాద్ ప్రజలకి మంచి పాలనే సప్లై చేయండి మరి నువ్వు. ఇప్పుడున్న గవర్నమెంట్‌తో మాట్లాడి. కాబట్టి ప్రజలారా గమనిస్తూ ఉంటారు ప్రజలందరూ కూడా ఏ ఊరు మంచోళ్ళు, ఏ ఊరు చెడ్డోళ్ళు. మనం డిసైడ్ చేయలేం గానీ మంచి చెడులు ఉంటాయి. కానీ ఇలా లంగా పంచ చేసేది ఈ సన్నాసిగాడు. ఈ సన్నాసి ఖచ్చితంగా ఇప్పుడు ఈ మాటలు ఎందుకు అనాల్సి వస్తుందంటే మీరు అంటారు నీకు బుద్ధి లేదా అంటారు. నువ్వెందుకు ఇలా సన్నాసి సన్నాసి అంటే వీడు ఎవడికి రెస్పెక్ట్ ఇయ్యడు. అది నాకు నచ్చదండి. నిజం చెప్తున్నా. ఎందుకంటే నేను చేసే వీడియోలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు రెస్పెక్ట్ ఇస్తాను. అది నాకు శత్రువు అయినా ఎవడైనా సరే, ఎవరు మాట్లాడినా సరే వాడు రెస్పెక్ట్ ఇచ్చి నేను మాట్లాడుతుంటా. కానీ ఈ సన్నాసి ఏం చేస్తాడంటే కేసీఆర్‌ని బూతులు తిడతాడు, కేటీఆర్‌ని బూతులు తిడతాడు, ఇంతకుముందు రేవంత్‌ని బూతులు తిట్టాడు. బీజేపీలోకి వెళ్ళాడు. బీజేపీలో ఉన్నప్పుడు కాంగ్రెస్‌ని తిట్టాడు, బీఆర్ఎస్‌ని తిట్టాడు. ఇప్పుడు కాంగ్రెస్‌లో సపోర్ట్ చేస్తున్నాడు, బీఆర్ఎస్‌ని తిడుతున్నాడు, బీజేపీని తిడుతున్నాడు. అదే చెప్తున్నా ఈ సన్నాసికి అదే సోదేవారం. సరే ఇదండి వీడియో మరి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.